హలో హాయ్ గాయ్స్, మా తెలిసిన ఆయన మీద ఇట్లా ప్రాంక్ చేయడం జరిగింది. ఇట్లా వేరే నెంబర్ తీసుకొని ఆయన కాల్ చేసి ఇట్లా ఓనర్ విధంగా, హోటల్ ఓనర్ విధంగా నేను మాట్లాడినాను. ఆయన ఎలా ఫీల్, ఎలా ఆయన రెస్పాండ్, ఆయన మాట తీరు ఎలా ఉందనేది మీరు చూ ఒకవేళ వింటే మీకు అర్థమవుతుంది. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి.
అంటే మనకి టిఫిన్ చేస్తాడా మనిషి?
ఆ?
టిఫిన్ టిఫిన్ చేసి చేస్తాడా మనిషి?
ఏమో బాబు, నాకైతే ఐడియా లేదు.
అవునా?
అంటే మీకు ఇప్పుడు ఏం రాదంటావా ఇప్పుడు?
ఏంది రాదు, అర్థం కాలేదు మీరు చెప్పేది.
మీకు ఏమి వర్క్ రాదంటావా? వంట ఏం రాదని రానట్టుగా ఉంది కదా.
ఏంది రానట్టుగా ఏం చేయాలి? చేసి చూపించమంటే చేసి చూపిస్తాం, అట్లేం లేదు. మన పదిహేను నుంచి అయితే ఫీల్డే.
నేను నీకు నేను నీ గురించి మాట్లాడుతున్నా. ఆయన నెంబర్ ఇచ్చాడు మీకు కాల్ చేయమని. నేను నీ గురించి మాట్లాడితే తెలిసిన టిఫిన్ మాస్టరు అది ఇది అని మీరే అన్నీ మాట్లాడతారు.
నేను కరెక్ట్ అంటే ఇంతకుముందు మేడం ఎవరో తీసుకుపోయింది, వాళ్ళు తీసుకుని వాళ్ళు అడుగుతారు కదా, మీరు ఎవరు అని నాకు అర్థం కాలేదు. మీరు దాన్ని చూడలే కదా.
మా బ్రదరే బ్రదరే మీకు ఏమైనా ఐడియా ఉందా?
అవునవునా, అయితే ఉంది.
బ్రదరే మరి ఆయన ఆయనకి మేము పెట్టించాము. ఆయన ఖాళీగా ఉంటే ఆయనకి ఓపెన్ చేయించాము హోటల్.
ఓకే.
ఇప్పుడు ఆయన రన్ చేసుకుంటున్నాడు. అందుకు మాస్టరు ఎవరు అడ్జస్ట్ అవ్వట్లేదు బాబు. ఇంతకుముందు వేరే వాళ్ళు ఇద్దరు ఏం చేశారు, వాళ్ళకి ఏమో వాళ్ళు చెప్పలేదు, వాళ్ళు వదిలేశారు సడన్గా.
అవునవును.
ఎవరో నాయక్ అంట, నాయక్ అని మాస్టరు ఆయన పేరు ఏదో, ఆయన వదిలేశాడు. వేరే లేడీ వచ్చింది, ఆమె కూడా వదిలేసింది. ఆమె నిన్న వచ్చి మొన్న వచ్చింది, మేము అన్నీ చేస్తాం అది ఇది అని చెప్పింది, నెంబర్ ఇచ్చింది.
ఓకే.
మళ్ళీ ఒక రోజు వచ్చింది, వదిలేసింది.
అవునవును.
ఇంతకుముందు ఎవరో సిద్ధార్థ అంట ఆ పిల్లోడు, ఆ పిల్లోడు అయితే అన్నీ చేస్తాను ఆ పిల్లోడు. ఆ పిల్లోడు మార్నింగ్ వచ్చి టిఫిన్ చేస్తాను, ఈవినింగ్ వచ్చి ఫాస్ట్ ఫుడ్ చేస్తాను. ఆ పిల్లోడు కూడా పని బాగా చేస్తాడు, అంటే టేస్టీగా బాగా ఇస్తాడు.
అవునవునులే.
కానీ ఏమో ఆ పిల్లోడు కూడా రావట్లేదు. అంటే ఆ పిల్లోడు
అవునులే, నేను కూడా చేశాను కదా అక్కడ, మీకు తెలియకుండా ఏముంది?
ఎవరు మీరా? ఎవరు మీరు? మీరెప్పుడు
ఫస్ట్ మా ఫస్ట్ ఓపెనింగ్ చేసినప్పుడు నేను వచ్చిన, మీకు చూడలేదా? మీకు తెలీదా?
ఏంది ఓపెనింగ్ చేసినప్పుడు ఆ పిల్లోడు ఎవరో ఎర్రగుండి అంజి అని అయింది. ఆయన అడ్వాన్స్ అడిగినాడు. ఆయన అంటే ఏమంటే ఆయన ఏంది అంటే ఐటమ్ చేసినా కానీ ఎక్కడికక్కడ అన్నీ వదిలేస్తాడు. కబాబులో అయితే రీసెంట్గా కబాబు మధ్యలో పిల్లోడు వంట మాస్టర్ రాకుండా సిద్ధార్థని అప్పుడు పిలిపించాము. ఆయన కబాబు చేశాడు. ఆ కబాబు నిండా ఎక్కువ సాల్ట్ వేసేసాడు. అసలు ఆయనకి ఏది రాదు. ఆయన అంతా ఎక్కడెక్కడ అన్ని ఐటమ్ అన్నీ ఇచ్చేయాల. అంటే ఎట్లా అంటే మళ్ళీ అక్కడ సపరేట్ మనిషి ఉండి అన్నీ సర్దుకోవాలా. ఎక్కడ ఇప్పుడు పూరి చేస్తాడో ఒక అక్కడ పూరి అన్నీ ఐటమ్స్ అన్నీ అక్కడే వదిలేస్తాడు. బజ్జీలు కూడా వేస్తాడు, బజ్జీలు కూడా ఏడంటే ఆడే వదిలేస్తాడు.
అబ్బా.
ఆ పిల్లోనికి ఏమీ రాదు. అంజి అని వచ్చిందిలే. మీకు ఏమన్నా ఐడియా ఉందా అంజి అని?
అనిల్ అనిల్ నా పేరు, అంజి కాదు.
అంజి అంజి అని ఆయన వచ్చిండే ఫస్ట్లో స్టార్టింగ్లో.
ఆయన డమ్మీ క్యాండిడేట్, ఆయనకి ఏం తెలియదు అసలు.
సరే.
అలాంటి వాళ్ళు వద్దు, అలాంటి వాళ్ళు వద్దు.
ఏమంటారా?
హలో,
అవునవునులే.
అలాంటి వాళ్ళు వద్దు, మీరైతే బాగా చేస్తారని చెప్పినారు.
అవునవునులే. మీ పేరు ఏం పేరు మీది? సిద్ధార్థ రాయా? సిద్ధు క్యాంటీన్ పోతారు వాళ్ళేనా మీరు? కాదు, మీ పేరు సిద్ధార్థ అంటున్నా.
ఏ సిద్ధార్థ?
మాటలో వాయిస్లో కనుక్కుంటాను అప్పుడే నేను సిద్ధార్థ అంటే. ఒకటి గోబీ ఒకటి.
అదే బాబు, నీకు ఐటెం రాదని నాకు అర్థమైందిలే బాబు. నువ్వు ఊరికే సిద్ధార్థ, మేము అదే అది హోటలు, దాన్నే ట్రిపుల్ ఎస్
అయిపోయినది, మళ్ళీ ఇద్దామంటే అయిపోయినది నూడిల్స్.
త్రిపుల్ ఎస్గా మార్చేసి.